హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది T B N agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మన యూట్యూబ్ ఛానల్లో కానీ అలానే మన ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్న ప్రతి ఒక్క రైతన్న ముందుగా ఎవరైతే మన వీడియో చూడడానికి వచ్చారో వాళ్ళు ముందుగా ఒక లైక్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఇంకా మిగతా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి వీడియో రీచ్ అవ్వడం జరుగుతుంది. అలానే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అయితే టాపిక్లోకి వెళ్ళేసరికి ఏదైతే ఉందో ఇది వచ్చేసి ఆమ్వే కంపెనీ వాళ్ళది APSA eighty అండి. ఈ APSA eighty అనేది యాక్చువల్గా అంటే ప్రతి ఒక్క రైతన్న దీన్ని ఒక స్ప్రెడర్గా చూస్తాడు. అంటే ఎలా అంటే ఒక బంకమంది అనుకోవడం, ఒక స్ప్రెడర్గా చూస్తాడు. అయితే చాలా వీడియోలు చూస్తూ ఉంటారు, ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్క విధంగా వీడియోలు చేస్తాడు. అదేవిధంగా నేను చేస్తా కొన్ని, నేను కూడా కొన్ని ఇక్కడ సపోజ్కి వాటర్లు అది ఇది అన్నట్టు చూపిస్తా. అయితే దీని పూర్తి వివరాలు కూడా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మీరు నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అది మీకు అర్థం అవ్వడం జరుగుతుంది. దీనివల్ల రైతన్నకి ఏంటి ఉపయోగం, ఇది ఓన్లీ స్ప్రెడరేనా, అసలు దీనివల్ల ఇంకా ఏంటి ఎక్స్ట్రా ఉపయోగాలు ఉన్నాయి అనేదాన్ని క్లియర్గా తెలుసుకుందాం. అప్పుడైతే మనకు కూడా ఈజీగా అర్థం అవడం అయితే జరుగుతుందండి. మన దగ్గర అయితే ప్రజెంట్ నాలుగు గ్లాసులు ఉన్నాయి. ఫోర్ గ్లాసెస్లో వచ్చేసి ప్రజెంట్ ఇది నాలుగు గ్లాసులు ఉన్నాయి. నాలుగు గ్లాసుల్లో వాటర్ వేసేద్దాం. ఏదైతే ఉందో నాలుగు గ్లాసులకు వాటర్ వేస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర అయితే మిరప మొక్క ఉంది, ఇదైతే కనకాంబరాల చెట్టు కూడా ఉంది. ఇది నాకు తెలిసి కొంచెం మీకు క్లియర్గా చూపించడానికి కూడా క్లియర్గా అర్థం అవ్వచ్చు అనుకుంటున్నా. రెండు ఆకులు తెంపుకుందాము. అయితే దీని గురించి మేజర్గా ఇప్పుడు మన దగ్గర సల్ఫర్ కూడా ఉంది. ప్రజెంట్ ఏదైతే ఉందో సల్ఫర్ కూడా ఉంది. అయితే APSA eighty వేద్దాము, ఒక దాంట్లో వేయకుండా కూడా నేను చూపిస్తాను. మామూలుగా ప్రజెంట్ ఇది ఇదేం జరుగుతుంది, సపోజ్కి క్లియర్గా అర్థం అవ్వాలంటే మీకు పెద్ద ఆకులు ఉంటే అర్థమవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మామూలుగా ఖాళీ వాటర్లో వేస్తే ఈ విధంగా ఉంటుంది ఆకు, ఖాళీ వాటర్లో. అదే మనకు ఒక వన్ డ్రాప్ ఏదైతే ఉందో APSA వేసినాం. APSA వేసింది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఈ ఆకు కూడా చూస్తున్నారు కదా, దీనిది ఎలా ఉంటుంది అనేది కూడా గమనించండి. ఇలా ఇప్పుడు దీనికి దీనికి తేడా గమనించవచ్చు మనం. ఇదేమో ఇప్పుడు ఇట్లనే ఉంటుంది. ఇది ఏదనేది మీకు కొద్దిసేపటికి అర్థమవుతుందండి. ఇలాగ ఉండని ప్రజెంట్ అద్దేసినే తీసేద్దాము. అలా ఇది కూడా ఒకటి గమనించండి. సల్ఫర్ వేస్తున్నాం, ఏదైతే ఉందో సల్ఫరు రెండు గ్లాసుల్లో కూడా వేస్తున్నాం. అలా ఉంది ప్రజెంట్. సల్ఫర్ వేసిన తర్వాత అలా ఉన్నది మనం ఏదైతే ఉందో దాంట్లోకి వచ్చేసి apsa eighty వేద్దాం. రెండే డ్రాప్సే, ఎక్కువ అవసరం కూడా లేదండి. ఇప్పుడు మీకు ఏమర్థమైంది? ఇక్కడేమో సల్ఫర్ వేసిన గ్లాస్లోకి మనం ఏదైతే ఉందో apsa eighty వేసిన తర్వాత తొందరగా కిందికి వెళ్ళిపోవడం, ఇక్కడేమో వాటర్లో ఉన్నది అలాగే ఉండిపోయింది. ఆటోమేటిక్గా apsa eighty అనేది ఒక చిన్న డ్రాప్, ఇప్పుడు సపోజ్కి ఇక్కడ టచ్ అనేది ఉంది, చూద్దాం, దాన్ని కూడా ట్రై చేద్దాం. వెళ్ళిపోయింది, జస్ట్ ఒక టచ్ అనేది గమనించారా మీరు? జస్ట్ టచ్ అయింది, ఒక నా చేతికున్న apsa eighty just మీకు క్లియర్గా అర్థం అవ్వాలన్నట్టు చూపించాను నేను. ఇదొకటి. ఆ విధంగా మనం ఏదైతే గమనించామో ఆ విధంగా కూడా జరగడం అయితే జరిగింది. ఇప్పుడు తడి ఉండేదానికి ఇప్పుడు ఇది చూడండి ఒకసారి, దీని ఆకుకు దీని ఆకుకు చూడండి, మొత్తం ఆకు పూర్తిగా తడిచిపోవడం ఇమీడియట్లీ ఇంకిపోతుంది. ఏదైతే ఉందో మన ఈ apsa eighty అయిన దానికి వేసిన దానికి తేడా అండి. ఒకసారి మిరప మొక్కది కూడా గమనిద్దాము. మిరప మొక్కది వచ్చేసి ఒక రెండు ఆకులు దింపుతా నేను మామూలుగా. ఇప్పుడు ఇది వచ్చేసి వాటర్, మళ్ళీ ఇది వచ్చేసి apsa eighty. ఏంటంటే మనం వేసేది ఏదంటే ఇమీడియట్లీ మొక్కకి ఇప్పుడు ఏదైతే ఉందో ఈ apsa eighty వాడడం వల్ల తొందరగా ఇప్పుడు ఏదైతే ఉందో సపోజ్కి ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, ఇవన్నీ మామూలుగా ఎగ్జాంపుల్గా మీకు చూద్దాం చూపిద్దాం అన్నట్లు అర్థమై అర్థం అవ్వాలన్నట్లు నేను ఇంతసేపు చూపించాను. కానీ మేజర్గా ఈ రకంగా చేసుకున్న దాన్ని మనం ఎలా దీన్ని దేనికోసం ఉపయోగపడుతుందనే టాపిక్లోకి వెళ్తే, జస్ట్ నేను ఇప్పుడు డైరెక్ట్గా నాలుగు డ్రాప్స్ వేసా, నాలుగు డ్రాప్స్ కాదని ఒక జస్ట్ తడి ఉన్నది ఒక అట్లా టచ్ చేయంగానే కిందకి వెళ్ళిపోయింది మందు ఏదైతే ఉందో. అది ఎందుకోసం చూపిస్తారంటే చాలామందికి తెలియకపోవచ్చు. సపోజ్కి మనం భూమిలో ఎరువులు వేస్తూ ఉంటాం, అలానే స్ప్రేయింగ్స్ చేస్తూ ఉంటాం. స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూడా ఏం చేస్తాడు రైతన్న, మహా అంటే వర్షం పడితేనే చేస్తాడు. వర్షం పడ్డప్పుడు ఆ టైంలో మాత్రమే స్ప్రెడ్డర్ కలుపుకోవడం చేస్తాడు, లేదా మిగతా టైంలో అసలు వాడడు. నాకు తెలిసి చాలామంది కూడా చేసే రైతన్నలు తప్పదే. అలాంటి టైంలో అంటే స్ప్రెడ్డర్లు కూడా చాలా కంపెనీలు ఉన్నాయండి. స్ప్రెడ్డర్లు కూడా చెప్పుకోలేనన్ని కంపెనీలు ఉన్నాయి. ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క విధమైన స్ప్రెడ్డరు, అన్ని స్ప్రెడ్డర్లు ఒకటే కాదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నేనేదో దీన్ని ఒక ప్రమోషన్ వీడియోగా చెప్పట్లేదు, నేను రైతన్నలకు ఉపయోగపడుతుంది. ప్లస్ దీన్ని ఎలా మనం తీసుకోవాలనే దాన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని ఎలా పొందాలి, ఎలా తీసుకోవాలి రైతన్న అనే దాన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే దీన్ని apsa eighty వల్ల ఓన్లీ స్ప్రెడ్డర్గా మాదిరిగా చూస్తున్న రైతన్నలకి ఎగ్జాంపుల్గా నేను ఇంకొకటి చెప్తా. అన్ని స్ప్రెడ్డర్లు వేరు, ఇది వేరు. చాలామంది ఉంటాయండి. అవి ఏంటంటే బంక మందులు, అంటే మనం స్ప్రే చేసినప్పుడు బంక మాదిరిగా ఇట్లా అతుక్కపోవడం దాని లక్షణం. స్ప్రెడ్డర్లు అనేటివి కొన్ని ఆకు చుట్టూ తిరగడం అట్లాంటి స్ప్రెడ్డర్లు కూడా ఉంటాయి. వర్షం టైంలో కొట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఈ స్ప్రెడ్డర్ ఎలా అంటే ఒక కెమికల్ తీసుకుంటాం మనం. సపోజ్కి ఏదైనా అండి, ఏదైనా కానీ ఒక కెమికల్ ఏదైతే ఉందో మొక్క పైన స్ప్రే చేసేటప్పుడు మామూలుగా స్ప్రే చేస్తే ఏం జరుగుతుంది, మొక్కలోకి అదైనా ఈజీగా వెళ్ళిపోతుంది. ఒకవేళ వర్షం పడితే తప్పు జరగచ్చు, కానీ కెమికల్ అనేది స్ప్రే చేసిన తర్వాత ఒక వన్ టూ అవర్స్ లేదా ఒక ఆరు గంటలు అట్లా గడిచిందంటే, ఆరు గంటల తర్వాత వర్షం పడిందంటే ఆరు గంటల సేపటికి సరిపోద్ది, మందు పనిచేయడం స్టార్ట్ అవుతుంది. అయితే ఈ స్ప్రెడ్డర్ అనేది అదే కెమికల్ నువ్వు ఏదైతే వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు పెడతా ఉన్నారు ఇప్పుడు.
ఆ ఎకరానికి ఖర్చు పెడతా ఉన్నారు కెమికల్ మీదనే. ఆ కెమికల్ అనేది నువ్వు స్ప్రే చేసిన తర్వాత కొట్టిన హాఫ్ అన్ అవర్లో, లేదా కొట్టిన ఒక వన్ అవర్లో, లేదా కొట్టిన ఒక సిక్స్ అవర్స్కో ఎట్లయినా పర్లేదు, వర్షం వచ్చిందనుకో దానికి స్ప్రెడ్డర్లు కూడా చాలామంది వాడతారు. అయితే ఈ స్ప్రెడ్డర్ విధానం ఏంటంటే దీన్ని ఎప్పుడైతే మనం కెమికల్లోకి కలుపుకుంటామో వేసుకోవడం వల్ల ఒక పంపుకి టెన్ ఎంఎల్ చొప్పున ఏదైతే ఉందో ఈ డబ్బా అండి, దీంట్లో ఒక పది ఎంఎల్, జస్ట్ పది ఎంఎల్ చొప్పున మనము ఒక పంపుకి ఇరవై లీటర్ల పంపుకి కానీ కలుపుకొని వాడుకున్నామంటే మనం ఏదైతే మొక్క పైన స్ప్రే చేస్తున్నామో ఆ కెమికల్ని ఇలా ఇప్పుడు ఏదైతే ఉందో సపోజ్ మీరు ఇది గమనించారు కదా, కెమికల్ని కూడా అదేవిధంగా స్పీడ్గా మొక్కకు అందించే విధంగా ప్లా పనిచేస్తుంది ఈ ఆమ్వే వారి అప్సా ఎయిటీ వాడుకోవడం వల్ల. అంటే ఇమీడియట్లీ మొక్కకు అందుతుంది, ఇమీడియట్లీ స్పీడ్గా మొక్కకు అందడం, మొక్క పై నుంచి మనం స్ప్రే చేసిన కెమికల్ ఈజీగా మొక్క అంటే గ్రహిస్తుంది. ఇది కెమికల్ చేస్తే కొంచెం అటు ఇటుగా రియాక్షన్ జరగచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ అప్సా ఎయిటీ వేయడం వల్ల అంటే ఎట్లా ఉంటుందంటే కెమికల్ ఈజీగా కరిగిపోవడం, ఈజీగా మా మొక్కకు కావాల్సినంత ఇప్పుడు ఏదైతే ఉందో ఈజీగా స్ప్రెడ్ చేసేస్తుంది అనమాట. మొక్కలో మొక్కని మొక్క అనేది కెమికల్ని ఈజీగా గ్రహించేటట్టు తొందరగా కెమికల్ ఏదైతే ఉందో దాని పవర్ని తొందరగా ఇమీడియట్లీ మొక్క ఏదైతే దాని కెమికల్ ప్రభావాన్ని కొన్ని మందులు చేస్తే minimum four days five days నుంచే పనిచేస్తాయి. కానీ ఇది అప్సా ఎయిటీ చేయడం వల్ల అదే ఫోర్ డేస్ ఫైవ్ డేస్కి పనిచేయడమే కాకుండా దీని మన్నిక అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ అప్సా ఎయిటీ వాడుకోవడం వల్ల ఎట్లా ఉంటుందంటే మీరు యూజ్ చేసిన కెమికల్ హండ్రెడ్ పనిచేస్తుంది, సపోజ్ హండ్రెడ్ పర్సెంటే పనిచేస్తుంది అనుకోండి, ఈ అప్సా ఎయిటీ వాడుకున్నామంటే మినిమం ఒక థర్టీ ఫిఫ్టీ పర్సెంట్ పెంచుకోవచ్చు. అంటే రిజల్ట్ని ఇంకా అధికంగా పెంచుకోవచ్చు. మనం మనం వాడుతున్న కెమికల్ని రిజల్ట్ పెంచుకోవచ్చు, ప్లస్ మొక్క ఈజీగా కెమికల్ని అందుకునే విధంగా ఈ అప్సా ఎయిటీ ఉపయోగపడడం అయితే జరుగుతుంది. ఈ అప్సా ఎయిటీ వాడకం మేజర్గా కెమికల్ స్ప్రే చేసుకునే వాళ్ళకి ఆ విధంగా పనిచేయడం జరుగుతుంది. అంటే ఆ కెమికల్ని ఏదైతే ఉందో పనిచేసేది హండ్రెడ్ పర్సెంట్ అయితే దీని తోడు దానికి తగిలి దొరికింది అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ పనిచేస్తుంది. అంటే నూట యాభై శాతం హండ్రెడ్కి హండ్రెడ్ పనిచేస్తుంది అండి. ఖచ్చితంగా హండ్రెడ్లో అది పనిచేస్తే ఇది హండ్రెడ్ శాతం ఇది ఎక్కువ రిజల్ట్ చూపిస్తుంది. రిజల్ట్ చూపించడమే కాకుండా ఎప్పుడు తోట కూడా గ్రీనెస్గా ఉండడానికి పనిచేస్తుంది, కెమికల్ పవర్ని కూడా ఇంకా అధికంగా పెంచి ఇంకా ఎక్కువ రిజల్ట్ చూపించడానికి కూడా ఈ అప్సా ఎయిటీ అనేది పనిచేయడం జరుగుతుంది. అలా ఈ స్ప్రే చేసుకునే విధానానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్ అండి. ఒక పంపుకి ఇరవై లీటర్ల పంపుకైతే ఒక పది ఎంఎల్ చొప్పున వేసుకోవచ్చు, పదిహేను లీటర్ల దానికైనా పది ఎంఎల్ వేసుకోండి, నో ప్రాబ్లం. దీన్ని అలా వాడుకోండి. అంటే స్ప్రే చేసుకునే విధానానికి వచ్చేసరికి ఆ రకంగా వాడుకోండి. అలానే కొంతమంది చౌడు నేలలు ఉంటాయి, చౌడు నేలలు ఉంటాయి, లేదా వాటర్ కడితే తొందరగా ఆరిపోని నేలలు ఉంటాయి. అలానే ఎరువులు చల్లటి వాళ్ళు ఉంటారు. దానికి ఎలా పనిచేస్తుంది అనేది దానికి ఇది కూడా ఒక సల్ఫర్ అనేది మనం ఎగ్జాంపుల్ చూపించాం కదా. సల్ఫర్ ఎలా చూపించామో మీరు ఈ అప్సా ఎయిటీని ఒక బస్తా తీసుకుంటారు, యాభై కేజీల బస్తా తీసుకున్నప్పుడు ఆ యాభై కేజీల బస్తాలోకి ఏదైతే ఉందో ఈ అప్సా ఎయిటీ అనేది ఒక ఇరవై ఎంఎల్ వాడుకుందాం. జస్ట్ ఒక బస్తాకి ఇరవై ఎంఎల్ అంటున్నా, సారీ అండి, నూట ఇరవై ఎంఎల్ లేదా వంద ఎంఎల్, వంద నుంచి నూట ఇరవై ఎంఎల్ ఒక ఎరువు బస్తాలోకి కలుపుకొని మీ ఎకరానికి ఇప్పుడు సపోజ్కి మీరు రెండు మూడు బస్తాలు వేసేటి వాళ్ళు ఉంటారు కదా, అలా కాకుండా ఎప్పుడైతే మీరు రెండు మూడు బస్తాలు వేస్తూ ఉన్నారో ఆ రెండు మూడు బస్తాలని తగ్గించుకుంటూ వస్తే జస్ట్ ఒక బస్తానే ఒక ఎరువు బస్తా ఒక ఎకరానికి తీసుకొని ఈ apsa eighty ఒక వంద ఎంఎల్ కలుపుకొని ఎరువులో బాగా ఇది ఏం చేయాలంటే apsa eighty ఒక ఇసుక తీసుకోవాలి ఫస్ట్, పొడి ఇసుక అంటే తడి ఇసుక కాకుండా పొడి ఇసుక తీసుకొని ఈ వంద ఎంఎల్ దాంట్లోకి మిక్స్ చేసి ఒక గంపలో మిక్స్ చేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత ఆ ఇసుకను ఏదైతే ఉందో ఒక ఎరువు బస్తా యాభై కేజీల ఎరువు బస్తాలకి వేసుకోవడం వల్ల నేను ఏ విధంగా ఇప్పుడు ఏదైతే చూపించానో ఆ ఎరువుని కలుపుకున్న తర్వాత ఈ apsa eighty add చేసుకున్న తర్వాత కానీ మీరు భూమిలో చల్లుకున్నారు అంటే భూమిలో చల్లుకున్న తర్వాత ఇమ్మీడియట్లీ మొక్కకు అందించే ప్రభావం దీని లక్షణం. అంటే చచ్చుకుపోయే గుణం. సపోజ్కి ఈడ ఎలక బొక్కలున్నాయి ఈడ దూరిపోయేది ఆడ దూరిపోయేది అని మాట్లాడుతూ ఉంటాం కదా, అదేవిధంగా దీనిది కూడా లక్షణం ఎట్లా ఉంటుందంటే స్పీడ్గా ఒక ఇమ్మీడియట్లీ వర్క్ చేయడం స్టార్ట్ అవుతుంది. అంటే భూమి ఏదైతే మనం చల్లిన ఎరువులు ఉన్నాయో ఈ apsa eighty తోడు కలిసిందంటే ఆ ఎరువును అనేది ఇమ్మీడియట్లీ భూమిలోకి తీసుకుపోయి అలానే మొక్క వేర్లకు అందించే విధంగా ఇది ప్లాన్ చేయడం జరుగుతుందండి. అంటే స్పీడ్గా రియాక్షన్, అంటే తొందరగా మొక్కకు అందించేటట్టు మీరు చల్లిన తర్వాత ఒకటండి, ఇప్పుడు చాలామంది ఎరువులు అనేక రకాలుగా ఎరువులు వేస్తూ ఉన్నారు, అనేక ఫర్టిలైజర్లు చల్లుతూ ఉన్నారు. ఒక ఎకరానికి మూడు బస్తాలు, నాలుగు బస్తాలు, ఐదు బస్తాలు, రెండు మూడు బస్తాలకు పైనే చల్లేటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అలా కాకుండా మనం ఎరువును తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎరువుని ఎంత తగ్గిస్తే అంత మంచిది. మన నేలని మనం కాపాడుకోవాలి అంటే ఈ ఒక apsa eighty కలుపుకోండి. అంటే ప్రజెంట్ నేను ఈ apsa ఎయిటీతోనే స్టార్ట్ అవ్వమనట్లేదండి. మీరు ఎవరైనా ఒక రైతన్న మీరు ఎరువు వేస్తూ ఉన్నారంటే ఎకరానికి ఒక బస్తా చాలు. ఎకరానికి ఒక బస్తా తీసుకుని ఆ బస్తాని చల్లుకొని మళ్ళీ వన్ వీక్ తర్వాత వేసుకోండి, అలా కూడా ప్లాన్ చేసుకోండి. అయితే మేజర్గా మనం apsa eighty ఎందుకు పనిచేస్తుంది అనేది కాబట్టి apsa ఎయిటీని వంద ఎంఎల్ ఒక యాభై కేజీల బస్తాకి మిక్స్ చేసి మనం చల్లుకున్నాము అంటే ఇమీడియట్లీ మొక్కకి అందించి వేరుకి అందించిన తర్వాత ఇమీడియట్గా మనం ఏదైతే మనం మొక్కలు నాటుకొని ఉంటామో ఆ మొక్కలు అనేది ఈజీగా డెవలప్ అవుతాయి, తొందరగా చాలా స్పీడ్గా డెవలప్ అవుతాయండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, ఎందుకంటే స్పీడ్గా డెవలప్ దీని లక్షణం అట్లా ఉంటుంది, తొందరగా వెళ్ళిపోతుంది అనమాట. దీని ప్రభావం ఎట్లా ఉంటుందంటే మొక్కకు అందించే విధంగా తొందరగా అందించడం. ఇలా ఈ ఏదైతే ఉందో ఈ apsa ఎయిటీని ఆ విధంగా వాడుకోవచ్చు. దీన్ని ఒక స్ప్రెడ్డర్గా మాత్రం చూడకండి. అంటే ఒక చాలా ఎరువు స్ప్రెడ్డర్స్ ఉంటాయి, బంక మందులు అంటాం, స్ప్రెడ్డర్ అంటాం, అన్ని స్ప్రెడ్డర్ మందులు వేరు, ఇది ఒక స్ప్రెడ్డర్ వేరు. దీన్ని చాలామంది ఏం చేస్తారంటే స్ప్రెడ్డర్ మందుగా స్ప్రెడ్డర్ మందుగా గమనించి ఇది స్ప్రెడ్డర్లే వర్షం వచ్చినప్పుడు వేసుకుందామనే ఆలోచనలు ఉంటాయి. అలా కాకుండా మీరు ఆ విధంగా వాడుకుంటే మీకు ఎరువులు తగ్గించుకున్న వాళ్ళు అవుతారు, మీ నేలని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. అలానే పైన స్ప్రే చేసుకున్నామంటే మనం కొడుతున్నాం, ఇప్పుడు ఆరు రోజులకు ఒకసారి కొడుతున్నాం. ఏదైతే ప్రతి రౌండ్లో మీరు apsa eighty కలుపుకుంటా పోతూ ఉన్నారంటే ఎరువుని తగ్గిస్తారు, పైన స్ప్రే చేసే పురుగు మందుని తగ్గిస్తారు. ఖచ్చితంగా చెప్పగలను. ఏదో దీన్ని ఆ ఏం పని చేస్తారు ఇన్ని మందులు కొట్టేమన్న ఆలోచన మీకు ఉండొచ్చు.
ఒక్కసారి జస్ట్ నా మాట విని ఒక పంపుకి పది ఎంఎల్, ఎకరానికి అరవై ఎంఎల్, అంటే దగ్గర దగ్గర ఇది లీటర్ వస్తుంది యాక్చువల్గా. అంటే నా దగ్గర చిన్న డబ్బానే ఉంది చూపించాలన్నట్టు మొన్న హైదరాబాద్ నుంచి కంపెనీ వాళ్ళు కూడా వస్తే కూడా వాళ్ళకి లేదండి నాకు ఇవ్వండి, నా స్టైల్లో నేను చెప్తా, నా రైతులకు నేను అర్థమయ్యే విధంగా చెప్తా అంటే వాళ్ళ వీడియోస్ కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా రకాలుగా ఇదే రకంగా చూపించారు. కానీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేదానికి నాకు కొంచెం అంటే రైతుకు చేరువ అవుతుందో లేదన్నట్లుగా నేను సొంతంగా ఈ వీడియో తీసి పెట్టడం కోసం ఉంటుందంటే వాళ్ళు ఇవ్వడం కూడా జరిగింది. ఈ అప్సా ఎయిటీని వాడించుకో వాడుకోవడం వల్ల భూమిలో ఉన్న వేస్తున్న ఎరువుల్ని తగ్గించవచ్చు, అలానే మన పైన స్ప్రే చేసే కెమికల్ని తగ్గించవచ్చండి. ఒక మూడు నాలుగు స్ప్రేలు చేయండి ఈ అప్సా ఎయిటీ కలుపుకొని మీకు ఈజీగా అర్థమైపోతుంది. అంటే మనం చేసేది ఇప్పుడు నాలుగు నాలుగు రోజులకు ఆరు రోజుల మధ్య చేస్తాం కదా, అది ఈ అప్సా ఎయిటీ కలుపుకుంటే దాన్ని ఈజీగా పైకి వెళ్ళిపోతుంది అనమాట. కొద్దిగా లాంగ్ డ్యూరేషన్లో స్ప్రే చేసుకునేటట్లు సక్సెస్ అవ్వచ్చు. అయితే ఖాళీ అప్సా ఎయిటీతోనే ముందుకు పోవచ్చు అనే ఆలోచనలు కూడా రావచ్చు. అయితే కానీ ఇది మీకు చాలామందికి తెలియకపోవచ్చు. మరి నిజమంటే చెప్పగలను, చాలామందికి తెలియదు, చాలామంది వీడియోలు చూసి ఉంటారు. అలా వీడియో కాదు నాది. నాది ఏంటంటే దీని గురించి చెప్పడమే పూర్తిగా చెప్పాలని ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. దీన్ని అలా వాడుకోవచ్చు, అలా మనం కెమికల్ని తగ్గించవచ్చు. మీరు ఈ రోజు ఏదైతే నాలుగు రోజులకు ఐదు రోజులకు ఆరు రోజులకు చేస్తూ ఉన్నారో దీన్ని వాడకం మొదలుపెట్టిన తర్వాత మీకు ఒక స్ప్రేకి రెండు స్ప్రేలకు అర్థం అవ్వదు, మూడు నాలుగు స్ప్రేలకి పోయే కొద్ది పోయే కొద్ది అర్థమైపోతుంది. ఓహో ఈ అప్సా ఎయిటీ వాడితే ఈ విధంగా పనిచేస్తుందా, మొక్కకి ఈ అప్సా ఎయిటీ వాడడం వల్ల ఎక్కువ రోజులు పురుగు మందుని ప్రభావం చూపిస్తుందా, అంటే మనం వాడిన పురుగు మందు ఎక్కువ రోజులుగా మొక్కపై నుండి ఎక్కువ రోజులు రిజల్ట్ ఉండే విధంగా ఇది ఏదైతే ఉందో ఈ అప్సా ఎయిటీ ఉపయోగం అయితే జరుగుతుంది. భూమిలో కూడా అంతే, ఎరువులు ఏదైతే చల్లుంటామో అది కూడా మొక్కకి ఇమీడియట్గా అందించడం, మొక్కను తొందరగా డెవలప్ చేసుకోవడానికి ఈ అప్సా ఎయిటీ ఉపయోగించడం జరుగుతుంది. అలానే భూమిలో ఉన్న తేమ కూడా ఉంటుంది. సపోజ్కి కొన్ని తేమ నేలలు ఉంటాయి కదా, ఈ అప్సా ఎయిటీ ఖాళీ ఇసుకలో కలిపి చల్లుకున్నా కూడా తేమని ఏదైతే ఉందో తొందరగా ఇంకిపోయేటట్టు, భూమిలో ఉన్నని తేమ అధికంగా ఉందనుకో సపోజ్కి పైన ఉన్న తేమని ఇమీడియట్లీ భూమిలోకి వెళ్ళిపోయేటట్టు, భూమిలో ఉన్న ఇప్పుడు మనం ఫర్టిలైజర్లు చల్లి లేయర్లు ఏర్పడ్డాయి మన భూమికి, సపోజ్కి అధికంగా కెమికల్స్ ఎరువులు చల్లుతూ ఉన్నాం కాబట్టి ఆ రకంగా ఉన్న నేలని మనం ఏదైతే ఈ అప్సా ఎయిటీతో చల్లుకున్నాం అనుకుంటే సపోజ్కి ఫర్టిలైజర్లో కానీ ఇది ఉత్త ఖాళీ ఇసుకలో కలుపుకొని కూడా, అంటే ఒక మన పొలంకి సపోజ్కి ఎకరం పొలం, ఎకరం పొలానికి ఒక యాభై కేజీలు ఇసుక కావాలి, యాభై కేజీలు ఇసుకలో ఒక నూట ఇరవై ఎంఎల్ లేదా ఒక వంద ఎంఎల్ ఈ అప్సైట్ని మిక్స్ చేసి మన పొలం మొత్తం వెదజల్లుకున్నామంటే భూమిలో ఉన్న తేమని తొందరగా ఇమీడియట్లీ భూమిలోకి తీసుకెళ్ళి, ఒకవేళ వర్షాలు పడతాయి మనకి, ఈ రోజు వర్షం పడితే మళ్ళీ ఎప్పుడో పది రోజులకి ఇరవై రోజులకి నెలకు వస్తుంది వర్షం. అటువంటి టైంలో బెట్టకు వాతావరణం వస్తుంది, చెట్టు దెబ్బతింటుంది, బెట్టకు పడుతుంది. కానీ అప్సైట్ వాడితే భూమిలో ఉన్న తేమను కూడా త్వరగా ఆరనివ్వదు అనమాట. అంటే మనం చేసిన ఏదైనా కానీ మన పారుదల నీళ్ళు కట్టే నీళ్ళైనా కానీ అలానే మన వర్షం నీళ్ళైనా పడిన తర్వాత ఈ అప్సైట్ చల్లుకున్నామంటే తేమ అనేది తొందరగా ఇంక ఆరిపోకుండా తేమ అట్లనే ఎంత అవసరమో భూమిలో అంత తేమ ఉంటూ, అలానే మనం చల్లి మనం ఏదైతే దీన్ని చల్లిన తర్వాత భూమిలోకి త్వరగా నీళ్ళు ఇంకిపోవడం జరుగుతుంది, తేమ కూడా ఆరకుండా ఎప్పుడు తేమగా ఉండేటట్టు భూమిని కూడా ఈ అప్సైట్ ఉంచడం జరుగుతుంది. అలానే చౌడ చౌడు నేలల్లో కూడా మనకు మొక్క డెవలప్ అవడానికి కానీ, అలానే చౌడు నేలని కొంచెం మార్చుకోవడానికి కూడా ఈ అప్సా ఎయిటీ ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల ఇంకా బెనిఫిట్స్ ఏమున్నాయి అనే దానికి వస్తే, ఇప్పుడు చాలామంది డ్రిప్పులు వేస్తారు, అంటే లైన్స్ వేసుకుంటారు, డ్రిప్ లైన్స్. ఒకరు మిరపకేస్తారు, కొంతమంది కందికేస్తారు, కొంతమంది పత్తికేస్తారు, కొంతమంది రకరకాలుగా వాడతారు డ్రిప్ పైపులు. అలాంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఒకవేళ డ్రిప్పుల్లో కూడా వదులుకోవచ్చు వదులుకోవచ్చు వదులుకునేదే కాకుండా దీనికి వల్ల ఇంకా అధికంగా ఉపయోగాలు ఏంటి, భూమికి ఉపయోగపడుతుంది, ప్లస్ మీ డ్రిప్ పైపులు తుప్పు పట్టిపోకుండా దానికి ఉన్న బొక్కలు రంధ్రాలు ఉంటాయి కదా, ఆ రంధ్రాలు జామ్ అవ్వకుండా కూడా ఈ apsa eighty ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే డ్రిప్ పైపులు జామ్ అవ్వకుండా పనిచేస్తుంది, మొక్కకు కావాల్సింది పనిచేస్తుంది, మన నోల మన నేలని ఏదైతే ఉందో అభివృద్ధి చేయడానికి పనిచేస్తుంది. మన నేలని పాడవ్వకుండా కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి ఫర్టిలైజర్లో అప్సా ఎయిటీతో ముందుకెళ్ళండి, ఖచ్చితంగా చెప్పగలను. అలా ఇంకొకటి, మనం స్ప్రేయర్లు ఉంటాయి, మన గను పంపులే వాడతాం, సపోజ్కి చాలా ఉన్నాయి, స్ప్రే చేస్తాం, ఈ మందు కలిపి స్ప్రే చేస్తాం, ఇరవై లీటర్ల పంపుకు అని చెప్పే కదా నేను. మనం ఈ apsa eighty వాడడం వల్ల మన ముందు మన పంపుకు ముందున్న నాజులు పాడవదు, అలానే నాజులతో పాటు పైపు ఉంటుంది, ఆ పైపు పాడవదు. అలానే దాంట్లో ఉన్న ఏదైతే ఐరన్ కొన్ని పార్ట్స్ ఉంటాయి, తుప్పు పట్టే అవకాశాలు కూడా ఉంటాయి. దీన్ని వాడకం వల్ల ఐరన్ కూడా తుప్పు పట్టకుండా ఉండడానికి పనిచేస్తుంది. అంటే పంపు అనేది మనకు గన్ను పంపు, సపోజ్కి స్ప్రేయర్ ఉంటుంది, తైవాన్ పంపు, అది కూడా పాడవ్వకుండా లోడ్ పడకుండా పంపు మీద ఇది ఇంకా ఉపయోగపడుతుంది. ఏదైతే ఉందో దాంట్లో ఉన్న ఇలాంటి కెమికల్స్ కొన్ని కలిపి ఉంటాం, తొందరగా కరిగిపోవడానికి పనిచేస్తుందా, అలానే తుప్పు పట్టకుండా పనిచేస్తుందా, పంపు ఈజీగా నడవడానికి, పంపు పైపులో ఉన్న ఏదైతే తుప్పు పట్టున్న కొన్ని రకాలుగా ఉంటుంది కదా, ఆ తుప్పును కూడా పట్టకుండా ఇది నివారించ ఏదైతే ఉందో తుప్పు పట్టకుండా కూడా ఇది ఉపయోగపడడం అయితే జరుగుతుంది. అలానే పంపు నాజిల్ కూడా కొన్ని మందుల వల్ల జామ్ అవ్వడం, త్వరగా పాడవడం కూడా జరుగుతుంది. అలా పాడవ్వకుండా కూడా ఇది ఒక బెనిఫిట్, పాడవ్వకుండా ఉండడానికి కూడా ఇది ఒక బెనిఫిట్. అలానే డ్రిప్ పైపులు కూడా ఉంటాయి, డ్రిప్ పైపులు కూడా ఏదైతే ఉందో ఆ డ్రిప్ పైపులు కూడా మీరు ఎక్కడైతే మొక్క దగ్గర రంధ్రాలు ఉంటాయి కదా, ఆ రంధ్రాల వెంట వేడి నీళ్ళతో పాటు దీన్ని వదులుతారు కాబట్టి ఆ రంధ్రాలు కూడా జామ్ అవ్వవండి. చాలామంది యాసిడ్తో కడుగుతారు కదా, మీకు తెలిసిందే, యాసిడ్తో కడుగుతారు కాబట్టి అలా ఈ apsa eighty వాడుకోవడం వల్ల మీరు ఆ యాసిడ్ కూడా ఉపయోగించాల్సిన పని లేదు, యాసిడ్ ఉపయోగించాల్సిన పని లేదు. మీరు ఏదైతే పంపులు వాడుతూ ఉన్నారో ఆ పంపుకు కూడా రిపేర్లకు కూడా తగ్గించుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే పంపు మీద లోడ్ పడకుండా మందు ఏదైతే కరగకుండా ఉంటుందో తొందరగా ఏ చేయబెట్టదు నాన్న, తొందరగా తీసుకెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అంటే దీని లక్షణం అది. ఇది ఒక స్ప్రెడ్డర్గా చూడకుండా మీరు ఒక మంచి ఆయుధంలో చూసుకోండి. అంటే దీనివల్ల మన నేలని కాపాడుకుంటాం, మన భూమిని కాపాడుకుంటాం. అలానే పది బస్తాలు ఇరవై బస్తాలు వేసే కన్నా ఒక ఒక బస్తాకు వస్తాం. అంటే ఎరువులు తగ్గించుకోవడంలో ఉపయోగపడుతుంది. దీనికి ఒక్కసారితో ఉపయోగం, దీని విలువ ఒక్కసారికి తెలిసిపోదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఏంటి apsa eighty చేయంగానే ఏదో ఆ ఓ అన్ని అంతే ఉండదండి. సపోజ్కి ఇప్పుడే ఉంది, ఇన్నే దీని తడికి దీని తడికి ఇన్నే చూడండి క్లీన్గా ఆరిపోయింది.
ఏందే మొక్క దీన్ని ఏముందంటే క్లీన్ మొక్కలకి పట్టుకుపోతుంది వెంటనే, కడిగినట్లు అయిపోయింది చూడు ఆకు కూడా. అంటే మొక్క అనేది మనం ఈ వాటర్కి దానికి తేడా అదే అండి. ఈజీగా ఇప్పుడు ఇన్నే ఉన్నాయి, దీని ఆకుకి దీని ఆకు చూడండి ఫుల్ గ్రీన్నెస్గా కనిపిస్తుంది. అంటే మొక్కలోకి ఈజీగా చచ్చుకుపోయే గుణం దీని దగ్గర ఉంటుంది. అలా మనం చేస్తున్న కెమికల్ని అయితేనేమి, మనం చేస్తున్న కెమికల్ని తగ్గించుకోవడానికి కానీ, అలానే మనం ఏదైతే రకాలుగా ఇంకా ఇప్పుడు దీని మీద స్ప్రే చేసిన తర్వాత కెమికల్ని తగ్గించుకుంటాం, అలానే భూమిలో ఉన్న ఎరువులు వేసేదాన్ని ఎరువుల్ని తగ్గించుకుంటాం, పెట్టుబడి తగ్గించుకోవడానికి ఇది ఒక ఉదాహరణ అండి. మీకు ఎక్కువ చెప్పాల్సిన పని లేదు. ఈ apsa eighty వాడుకోవడం వల్ల మీ పెట్టుబడిని తగ్గించుకోవచ్చు, అలానే భూమిని కాపాడుకోవచ్చు, మనం మొక్కలపై చేస్తున్న స్ప్రేయింగ్స్ని కూడా తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. పెట్టుబడి అయితే మొత్తానికి తగ్గించుకోవచ్చు. ఇది వచ్చేసి మీరు ఐదు లీటర్లో దొరుకుతుంది, అలానే హాఫ్ లీటర్లో దొరుకుతుంది, అలానే వచ్చేసి ఇది టూ హండ్రెడ్ ఎంఎల్లో దొరకడం జరుగుతుంది, అలానే వన్ లీటర్లో దొరుకుతుంది. రకరకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అలా కాకుండా రైతుకి ఒకటేసారిగా కొనాలంటే ఒక ఐదు లీటర్లు కానీ వన్ లీటర్ కానీ కొనుక్కొని పెట్టుకోండి, ఈజీగా పని జరుగుతుంది మీకు. ఒక బాటిల్ లీటర్ బాటిల్ కొన్నామంటే పది ఎకరాలకు వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒక లీటర్ బాటిల్ కొన్నామంటే పది ఎకరాలకు వస్తుంది. ఒక పది స్ప్రేలకు వాడుకోవచ్చు అండి, ఒక ఎకరానికి పది సార్లు వాడుకోవచ్చు ఒక లీటర్ కొన్నామంటే. దీని ధర వచ్చేసి లీటర్ అయితే పదమూడు వందల రూపాయలు ఉంటుంది. అలానే నా నెంబర్ కూడా ఇస్తాను ఇక్కడ. నా నెంబర్ ఇచ్చిన తర్వాత డైరెక్ట్ నా ద్వారానే తీసుకోండి అని కూడా చెప్పాను నేను. మేము ఒక టీం ఉన్నాం, మా గ్రామంలో ఒక పది మంది ఉన్నాం, మేము ఒక ఇరవై మంది ఉన్నాం, మాకు ఇరవై మందికి ఒక డిఫరెంట్గా ఏదైనా చెప్పండి అంటే నా నెంబర్ కాల్ చేస్తే దీనికి ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని మీరే సొంతంగా కొనుక్కోవచ్చు. నా ద్వారా కొనుక్కోకుండా మీరే సొంతంగా కూడా కొనుక్కోవడానికి అదొక ఆప్షన్ ఉంది. ఈ ఆమ్వే కంపెనీ వాళ్ళది సొంతంగా అదొక ఆప్షన్ ఉంది. దీంట్లో ఆమ్వేలో ఓన్లీ apsa eighty apsa eighty అనే ప్రోడక్ట్ ఒకటే కదండి, చాలా ప్రోడక్ట్లు ఉన్నాయి, చాలా చాలా ప్రోడక్ట్లు ఉన్నాయి. అవన్నీ మనకు అవసరం లేదు. అగ్రికల్చర్కి ఏదైతే ఉపయోగం ఉందో దాన్ని మాత్రమే మీకు చూపించాలని నేను ఈ apsa ఎయిటీని చూపించడం జరిగింది. దీని గురించి ఇంతేనండి. నా నెంబర్ అయితే ఉంటుంది. మీకు ఏ రకంగా అయినా మీకు అదే చెప్పే కదా, ఒక టీమ్గా ఏర్పడి రైతులు మొత్తం కలిసి ఒక పది మంది దీనికి ఒక ఆప్షన్ ఉంటుంది. నాకు తెలిసి హైదరాబాద్ వాళ్ళు మనం చెప్పారు యాప్ రూపంలోనే ఏదో ఉంటుందంట, మీరు సొంతంగా కూడా బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలా కూడా మీకు ఒక ఆప్షన్ ఉంది కాబట్టి ఈ apsa ఎయిటీని వాడుకోండి. మీ పొలం ఏదైతే ఉందో దాని నాణ్యతని పెంచుకోండి. మీరు ఏదైతే మొక్కలపై స్ప్రే చేస్తున్నారో కెమికల్ని తగ్గించుకోండి, పెట్టుబడి తగ్గించుకోండి. అర్థమైంది అనుకుంటా. పెట్టుబడి తగ్గుద్ది, దిగుబడి పెరుగుద్ది. ఇదేనండి మొత్తానికి apsa eighty గురించి పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నా. ఇది దీని విలువ. జస్ట్ దీన్ని వన్ పది ఎంఎల్ మీరు ఒక పంపుకు వాడుకున్నారంటే దాని విలువ ఏంటనేది మీరు ఒక ఐదారు స్ప్రేలు చేసి చూడండి. ఒక స్ప్రెడ్డర్గా మాత్రం చూడకండి దీన్ని. ఇది ఒక స్ప్రెడ్డర్ అనే ఆలోచన పక్కన పెట్టేసేయండి, ఇది ఒక బంకమంది అనేది ఆలోచన పక్కన పెట్టేయండి. ఇది ఒక స్పెషల్, ఇది ఎట్లా ఉంటుందంటే ఆ వాడిన తర్వాత మీకు అర్థమవుతుందండి. ఇదేనండి వీడియో మొత్తానికి. Thank you, please subscribe.